ఈ వీడియోలో మనం పాస్ట్ బీఫామ్ వర్ని యాడ్జెక్టివ్తో కలిపి ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి నేర్చుకుందాము. గతంలోని వ్యక్తుల, వస్తువుల, ఆలోచనల పరిస్థితిని గురించి ప్రశ్నలు అడగడానికి ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తూ ఉంటాము. ఫార్ములా ఎలా ఉంటుందంటే were past be form plus subject plus adjective. Were plus సబ్జెక్టుగా ఏమొస్తాయంటే you, we, they plus adjective. ఇక్కడ వర్ అనే పాస్ట్ బీ ఫామ్ వచ్చినప్పుడు ఇవి మాత్రమే సబ్జెక్ట్స్గా వస్తూ ఉంటాయన్నమాట. యాడ్జెక్టివ్కి కొంచెం కొన్ని ఎగ్జాంపుల్స్గా ఏం చెప్పుకోవచ్చు అంటే ఒబీడియంట్ విధేయత గల, పొలైట్ మర్యాద గల, హెల్తీ ఆరోగ్యమైన. కొన్ని సెంటెన్సెస్ని ఎగ్జాంపుల్స్గా ప్రాక్టీస్ చేద్దాము. Were you beautiful previously? మీరు ఇంతకు ముందు అందంగా ఉండేవారా? Were we powerful three years ago? మూడు సంవత్సరాల క్రితం మేము శక్తివంతంగా ఉండేవాళ్ళమా? Were they strong one year ago? వారు ఒక సంవత్సరం క్రితం బలంగా ఉండేవారా? మరికొన్ని యాడ్జెక్టివ్స్ని తీసుకొని మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్సెస్ గురించి పూర్తిగా అవగాహన వస్తూ ఉంది. ఇక్కడ ఒక నోట్ ఉంది, యాడ్జెక్టివ్ను వాక్యంలో ఉపయోగించినప్పుడు ఇంగ్ ఫామ్ను ఉపయోగించరాదు. కీవర్డ్స్గా వేటిని ఉపయోగించాలంటే yesterday, two years ago, last week, last year, last month, previously ఇలాంటివి మనం కీవర్డ్స్గా ఉపయోగించి ఈ టైప్ ఆఫ్ సెంటెన్సెస్ చెప్పవలసి ఉంటుంది. Thank you for watching this video.